Praise the Lord. దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే అలాంటిది యేసుక్రీస్తు ప్రభువారు ఎలా చారిత్రాత్మకమైనటువంటి విషయాన్ని మొట్టమొదట ఎవరికి తెలియజేశాడు అని అంటే స్త్రీలకు తెలియజేశాడు. ఇంకా మగ్దలేనే మరియకు, అలాగే వేరొక మరియ, అలాగే సలోమే, వీరందరూ ఉన్నారని చెప్పేసి అక్కడ మనం లేఖనాల్లో చదువుతాం. ఇది చాలా ఇంకా రకంగా చెప్పుకోవాలంటే అలాంటి పరిస్థితుల్లో పెరిగినటువంటి యూదులకు అలాంటి విషయాలు రాయడం అనేది చాలా కష్టతరం. ఎందుకంటే ఒక రకంగా సిగ్గుచేటు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనము మగవారమై ఉండి, మనము ఆయన శిష్యులమై ఉండి, మనం మొదట చూడలేదు, మనకి దేవుడు ఆ భాగ్యాన్ని ఇవ్వలేదు, స్త్రీలకు ఇచ్చాడంట. ఒకవేళ ఇస్తే ఇచ్చాడేమో, ఫస్ట్ వాళ్ళ తర్వాత ఫస్ట్ చూసింది పేతురు గారు కాబట్టి పేతురుని ముందు రాద్దామని అనుకోలే. ఎందుకంటే వారిలో ఆ భావాలు లేవు. ఎప్పుడైతే క్రీస్తులోనికి వారు వచ్చారో, క్రీస్తు శిష్యులుగా మారారో, దేవుడు పురుషుడు స్త్రీ ఒకటే, తల్లి తండ్రి ఇద్దరు సమానమే అనే రీతిగా ఆయన బోధించాడు. కాబట్టే దేవుడు వారి యొక్క మనసులను మార్చాడు. కాబట్టి వారు కూడా మొదట స్త్రీల గురించి ప్రస్తావించడం జరిగింది. తర్వాత పేతురు గారికి, తర్వాత శిష్యులందరికీ, ఆ తర్వాత 500 కంటే ఎక్కువ మందికి వారు కనబడ్డారని నిన్న మనం లేఖనాల్లో కూడా చూసాం. అపొస్తలుల కార్యంలో, అలాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో పౌలు గారే ఒక క్రీడ్, ఒక విశ్వాస ప్రమాణంగా ఆయన చెప్తాడనమాట. లేఖనముల ప్రకారం ఆయన లేచాడు, లేఖనముల ప్రకారం ఆయన సిలువ వేయబడ్డారు, మృతి చెందారు, సమాధి చేయబడ్డారు, లేఖనముల ప్రకారం ఆయన తిరిగి లేపబడ్డాడు. ఆయన మొదట స్త్రీలకు, తర్వాత కేఫా అంటే పేతురు గారికి, తర్వాత అనేక మంది 12 మంది శిష్యులకు, తర్వాత 500 కంటే ఎక్కువైనటువంటి శిష్యులందరికీ కనబడి కడమ అందరిలో అపోస్తలుడు అని పిలువబడటానికి అర్హత లేనటువంటి నాకు కూడా కనబడ్డాడని అపోస్తలుడైన పౌలు గారు సాక్ష్యం ఇచ్చాడు. ఆయన సాక్ష్యం మనకు అపోస్తల కార్యం 9వ అధ్యాయంలో దమస్కు మార్గంలో ఆయన వెళ్తున్నప్పుడు మనం చూసాం. అయితే ఇక్కడ వారు చెప్పినటువంటి సాక్ష్యాలు ఏమిటి అంటే, మొట్టమొదటిగా ఆ యొక్క సమాధి ఖాళీ చేయబడి ఉండటం. మరి ఖాళీ ఎలా చేయబడింది, ఆ రాయి ఎలా పొర్లించబడింది అని అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం, స్త్రీలకు అటువంటి శక్తి లేదు కాబట్టి ఖచ్చితంగా దేవదూతలే లేదా హయ్యర్ పవర్ దాన్ని ఖచ్చితంగా రాయిని దొర్లించి ఉండాలి. తర్వాత జీసస్ బాడీ, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరం ఎక్కడికి వెళ్ళింది? ఇప్పుడు అక్కడ వారు ఖాళీ చేయబడింది అని అంటున్నారు. ఖాళీ చేయబడింది నిజమే, సమాధి ఖాళీగా ఉంది నిజమే. అయితే అందులో ఉన్న శరీరం ఎక్కడో ఒక చోట ఉండాలి కదా. వారు నిజంగా ఒకవేళ లేపబడలేదు యేసుక్రీస్తు ప్రభువారు అనేటటువంటి విషయాన్ని నమ్మేటట్లయితే ఆ శరీరం ఎక్కడో ఒక చోట ఉండాలి, లేదా ఎక్కడో ఒక చోట పాతి పెట్టబడి ఉండాలి. ఈరోజు మనం చూస్తున్నాం, చాలామంది ఎవరో ఒకరిని హత్య చేసి ఎక్కడో ఒక చోట దాచిపెట్టేసి వస్తుంటారు, చేస్తుంటారు. కొన్ని సంవత్సరాల తరబడి వారికి ఆ విషయం తెలియకపోవచ్చు, కానీ ఎప్పుడో ఒకసారి ఏదో ఒక రీతిగా ఆ యొక్క శవం అనేది, పార్థివ దేహం అనేది బయటపడతా ఉంది.
మనకందరికీ తెలుసు, యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుల్లో చాలా మటుకు అందరూ పేదవారే, పేదవారు, మధ్యతరగతి కుటుంబానికి చెందినవారు. వారెవరిలో కూడా ఎక్కువ మంది రిచ్ వారు లేరు, ధనికులు లేరు. అరిమతీయ యోసేపు, నికోదేము లాంటి సన్హెడ్రిన్ సభలో ఉన్నవారు తప్ప మిగతా వారు ఎవరు కూడా అలాంటి విషయాలు చేయలేదు. అయితే వారు పాతి పెట్టింది ఎవరు? అరిమతీయ యోసేపు, నికోదేము. ఒకవేళ వారు తీశారా అని ఆలోచన చేద్దాం. వారు తీశారా అని అంటే పాతి పెట్టింది వారే కాబట్టి ఫస్ట్ డౌట్ వాళ్ళ మీదకి వెళ్తుంది, మనందరికీ తెలుసు. మరి అలాగా ఎప్పుడైతే ఆయన తిరిగి లేచాడో యూదులు వెళ్ళి వారిని అడగొచ్చు. రెండవది, రోమన్ సైనికుల ద్వారా వారు హింసకు గురై ఒకవేళ నిజంగా తీసుంటే తీశారని చెప్పుండొచ్చు. కానీ అలాగా జరగలేదు అని మనకు చరిత్ర చెబుతుంది, అలాగే మనకు లేఖనాల్లో కూడా గమనిస్తాం. తర్వాత శిష్యులు తీశారా అని అంటే అసలే శిష్యులు ఎలా ఉన్నారంటే, మా యొక్క నాయకుడు చనిపోయాడు, మా యొక్క రబ్బీ బోధకుడు చనిపోయారు, మనం ఎలాగా ఇప్పుడు మనల్ని కూడా హింసిస్తారేమో, మనల్ని కూడా శిక్షిస్తారేమో అని చెప్పేసి వారు భయాందోళనతో మేడగది మీద వారు ప్రార్థన చేసుకుంటున్నట్టుగా మనం గమనిస్తాం. మరి అలాంటిది అక్కడ వారు సిలువ దగ్గరే వారు లేరు. ఇంకా చెప్పాలంటే మనం నిన్న చెప్పుకున్నట్టుగా సిలువ దగ్గరే వారు లేరు. మరి అలాంటిది వారు ఇక ఆ భూస్థాపన దాకా వారు వచ్చింటారనేది ఖచ్చితంగా మనకి తెలిసే విషయమే కాదు. భూస్థాపన దాకా వచ్చారు, అలాగే ఆ యొక్క సమాధి చేయబడినప్పుడు వారు కూడా ఉన్నారనేటటువంటి విషయాన్ని మనం పరిగణలోనికే తీసుకోకూడదు. ఒకవేళ వారు తీసుకువెళ్ళినట్లయితే మనకు తెలుసు వారు చాలా పేదవారు, లేకపోతే ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినవారు కాబట్టి వారు ఎక్కడికో తీసుకెళ్ళి ఒక రహస్యమైన చోట్లో పెట్టేటటువంటి అంత శక్తి కలిగిన వారైతే వారు కాదు. రెండవది మనం చూసినట్లయితే అర్లీ మార్నింగ్ ఆదివారం తెల్లవారుచుండగా వెళ్ళారు స్త్రీలు. అంటే అంతకంటే అర్లీ లేదా తెల్లవారటం అనేది లేదు. దానికి ముందేంటి? శనివారం. శనివారం అసలు యూదులు ఏ పని కూడా చెయ్యరు కాబట్టి అసలు వాళ్ళు అక్కడి నుంచి ప్రయాణం చేస్తారని కావచ్చు, లేకపోతే సమాధి దగ్గరకు అర్ధరాత్రి వెళ్ళి వాళ్ళు దేహాన్ని తీశారని చెప్పేసి అనుకోవడానికి అస్సలు వీలు లేదు. ఆ రిలీజియస్ ప్రాక్టీస్ వాళ్ళకి లేదు. కాబట్టి వాళ్ళకున్న రిలీజియస్ ప్రాక్టీస్ని బట్టి ఖచ్చితంగా వారు ఆ యొక్క పనిని వారు చేయటానికి వీలు లేదు. ఒకవేళ మనం ఇంకా కొన్ని విషయాలు ధ్యానిస్తే, ఒకవేళ ఆ సమాధి ఖాళీ చేయబడింది నిజమే, మరి అది ఆయన లేచాడు అంటానికి రుజువు ఏంటి అని అంటే సాక్ష్యాలు. అంటే వారికి ఎదురుగా కనబడి మొదట మరియతో మాట్లాడినట్టుగా, తర్వాత శిష్యులతో మాట్లాడినట్టుగా, అలాగే పేతురు గారితోనూ, అలాగే 12 మంది శిష్యులతో మాట్లాడినట్టుగా, తర్వాత 500 కంటే ఎక్కువైన వారితో మాట్లాడినట్టుగా ఈ యొక్క లేఖనం ద్వారా మనం గమనిస్తాం. అప్పటికే అది ఒక విశ్వాస ప్రమాణంగా ఉంది కాబట్టి పౌలు గారు అంటారు, నాకు ఏదైతే అనుగ్రహించబడిందో అది నేను మీకు తెలియజేస్తున్నాను, లేదా నా దగ్గరికి ఏదైతే వచ్చిందో అది మీకు తెలియజేస్తున్నాను అని చెప్తాడు.
కాబట్టి చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఇక్కడ మనకి లేఖనం ద్వారా తెలుస్తాయి. అవి కాకుండా అంటారా, ఇందాక మనం చెప్పుకున్నాం చరిత్ర పుస్తకాల్లో ఆయన గురించినటువంటి ప్రస్తావన ఉంది అని చెప్పేసి. ఒకవేళ ఆయన శరీరం కనబడలేదు నిజమే, మరి అలాగా ఆయన లేచాడు అంటానికి రుజువు ఏంటి అని అంటే శిష్యులందరికీ కనబడ్డాడు కదా, వారు సాక్ష్యం ఇచ్చారన్నమాట, మాకు కనబడ్డాడు. అలాగే ఎమ్మాయు మార్గంలో క్లెయోపాకు మరి ఇంకొక శిష్యుడికి కూడా కనబడ్డాడు. వారందరూ కలిసి మాట్లాడుకునేటప్పుడు కూడా ఆయన కనపడ్డాడు. తర్వాత తోమా లేడు కాబట్టి మరలా 8వ రోజున కనబడ్డాడు. ఇలాగ అనేక మార్లు ఆయన కనబడ్డాడు కనబడ్డాడు అని చెప్పేసి అదే రీతిగా తోమా గారితో ఆయన అంటారు కదా, నా గాయాల్లో వేలు పెట్టి చూడు, ఇదిగో నా ప్రక్కలో గాయం ఉంది చూడు అని అంటాడు. అంటే నిజంగా ఆయన శరీరంతోనే లేచాడు అని చెప్పి అదే రీతిగా అక్కడ వారికి భోజనం చేశాడు వారితో పాటు. కాబట్టి ఆత్మలు భోజనం చెయ్యవు, ఆత్మలకు శరీరం అనేది ఉండదు అనేది మనందరికీ సర్వసాధారణంగా తెలిసినటువంటి విషయం. కాబట్టి అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు లేచారా అంటే లేచారు. అలాగే ఒకవేళ ఇదంతా కూడా శిష్యులు కల్పించిన కల్పిత కదా అనుకుందాం, ఒకవేళ అనుకుందాం. అలాంటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారే మమ్మల్ని ఒక అధికారులుగా నాయకులుగా నియమించాడని చెప్పి, అలాగే గ్రేటెస్ట్ కమిషన్ అంటాం, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పారు కదా. ఆ 12 మంది ఎక్కడెక్కడికో ఏ ఏ ప్రాంతాలకు ఎలా వెళ్ళాలో వారికి దేవుడు దిశానిర్దేశం చేశాడని చెప్పేసి లేఖనాల ద్వారా తెలుసుకోవచ్చు. అదే రీతిగా వారు కూడా ఆ కన్విక్షన్ కలిగే వారు వేరే దేశాలకు వెళ్ళారు. కాబట్టి మరి వారు ఎలా వెళ్ళారు అని అంటే అసలు అది అసత్యమైతే వారు అనేక దేశాలకు వెళ్ళి ప్రకటించేవారు కాదు. ఒకవేళ స్కెప్టిక్స్గా ఆలోచించినప్పుడు పొట్టకూటి కోసం చెప్పారు అనుకుందాం. మరి పొట్టకూటి కోసం చెప్పారు అనుకున్నప్పుడు ఆ వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఆయా ప్రాంతాల్లో మరణించారు, హతసాక్షులుగా మారారు. 12 మంది గురించి చెప్పాలంటే చాలా సమయం పడుతుంది కాబట్టి మనం మొదట స్టెఫన్ను చూసుకుంటే 7 మంది ఎవరైతే అపోస్తల కార్యంలో ఆయన ఏర్పాటు చేసుకున్నారో ఆ 7 మందిలో ఒకడు స్టెఫను. ఆ స్టెఫన్ గారు యూదుల మధ్యలోనే ఆ యొక్క సువార్తనంతటినీ ప్రకటించి వాళ్ళ చేత రాళ్లతోటి చంపబడ్డాడు. అటు తర్వాత 12 మంది శిష్యుల్లో హతసాక్షులుగా యాకోబు గారు మొదట చనిపోయినట్టుగా మనం లేఖనాల్లో చూస్తాం. తర్వాత పేతురు గారు సిలువ తిరగవేయబడి చనిపోతాడు. నా దేవుడు నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు నిలువుగా ఆయన వేయబడ్డారు కాబట్టి ఆయనలాగా నేను వేయబడటానికి అర్హుడిని కాదు కాబట్టి నన్ను సిలువ తిరగవేసి నన్ను చంపండి లేదా సిలువ వేయండి అని చెప్తారు అని మనం పుస్తకాల్లో గమనిస్తాం, చరిత్రకారులు చెప్తారు కూడా. తర్వాత పౌలు గారు దమస్కు మార్గంలో నాకు కనపడ్డాడు అని అంటాడు. ఇంకా చెప్పాలంటే మొదట ఆయన యూదమత ప్రవిష్టుడు, చాలా అసలు ఎంతటి ఆ యొక్క వారి యొక్క మతాన్ని కాపాడాలని అనేటటువంటి ఉద్దేశంతో క్రైస్తవులను హింసించడం మొదలుపెట్టినటువంటి వ్యక్తి, చంపినటువంటి వ్యక్తి, ఆ చంపుతూ యెరూషలేము నుండి తర్వాత యూదయ, సమరయ, గలిలయ అన్ని ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఎవరెవరైతే ఈ రకంగా సువార్త ప్రకటిస్తున్నారో వాళ్ళను కూడా ఆపాలని ప్రయత్నం చేసిన వాడు. అలాగే స్టెఫన్ను చంపేటప్పుడు లేకపోతే తను కూడా అక్కడ ఉండి ఆయన మరణానికి ఇతను సాక్ష్యం పలికినట్టుగా కూడా, సమ్మతించినట్టుగా కూడా మనం గమనిస్తాం. అంతటి వ్యక్తి, వాళ్ళందరినీ చంపేటటువంటి వ్యక్తి, నిజంగా ఒక రకంగా శత్రువుగా ప్రవర్తించినటువంటి వ్యక్తి కూడా దమస్కు మార్గంలో ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఆయన్ని సందర్శించారో లేకపోతే దర్శించారో ఆయన మారాడు. అలాగే ఆయన మారటమే కాకుండా ఆయన కూడా సువార్త ప్రకటించి చివరకు హతసాక్షిగా తల కొట్టించి తల నరికి వేయబడింది అని చెప్పేసి చరిత్రకారులు చెప్తారు. అంతటి ఘోరమైన శిక్ష కూడా ఆయన అంగీకరించాడు. తర్వాత యాకోబు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సహోదరుడు యాకోబు, జేమ్స్ అంటారు. యాకోబు పత్రిక రాశారు కదా ఆయన. మరి ఆయన బ్రతికున్నప్పుడు, యేసుక్రీస్తు వారు బ్రతికున్నప్పుడు ఆయన అసలు నమ్మలేదు. ఇంకా చెప్పాలంటే వారు ఏమనుకునేవారంటే, మా సహోదరుడు ఏంటా ఇలాగ అంటున్నాడు, ఆయన దేవుడు అంటున్నాడు, మెస్సియా అంటున్నాడు ఏంటి అని చెప్పేసి వారే వెనక్కి వెళ్ళిపోయేవారు అనమాట. ఎక్కువగా పరిచర్లు ఎప్పుడు కూడా పాలు పంపులు పొందినట్టు మనం చూడం. కాబట్టి అలాంటి వ్యక్తులు కూడా చనిపోయిన తర్వాత లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి వారికి కనబడటాన్ని బట్టి ఆయన కూడా యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకొని, ఈయన కేవలం మనుష్యరీతిగా నా సహోదరుడిగా పుట్టి ఉండవచ్చు, కానీ నిజానికి ఆయన దేవుడు అనేటటువంటి విషయాన్ని గమనించి ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మటమే కాకుండా ఆయన్ను యెరూషలేము యొక్క దేవాలయపు లేకపోతే ఒక దేవాలయపు పైనుండి, కొండ ఎత్తు నుంచి లేకపోతే ఆ భవనం పైనుంచి కూడా ఆయన్ని రాళ్లతో కొట్టి ఆయన కింద పడేసి, అక్కడ నుంచి కింద పడేసిన తర్వాత కూడా చనిపోకపోతే ఆయన రాళ్లతో కొట్టి చంపినట్టుగా మనం లేఖనాల ద్వారా లేకపోతే చరిత్రకారుల ద్వారా గమనిస్తాం. ఇంతటి మరణానికి కూడా వారు అంగీకరించారు, ఇంకా తెగించారన్నమాట. మరి అంతటి ఆ యొక్క దానికి, ఆ మరణానికి లేకపోతే ఇలాగా 12 మంది గురించి చెప్పుకోవచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి శిష్యుల గురించి చెప్పుకోవచ్చు. అందుకనే హెబ్రీ పత్రికలో వాళ్ళు రంపములతో కోయబడ్డారు, అలాగే రాళ్లతో కొట్టబడ్డారు, చంపబడ్డారు. ఇప్పటికీ మనం చూస్తున్నాం క్రైస్తవ్యం పేరిట క్రీస్తును నమ్ముకున్నారని, క్రీస్తు సువార్తను ప్రకటిస్తున్నారని చాలామందికి హింసలు కలుగుతున్నాయి. అలాగే వారు మరణానికి కూడా దారితీయటం జరుగుతుంది, మరణం కూడా వారికి సంభవిస్తుంది. అంతటి కన్విక్షన్ ఎప్పుడు వస్తుంది అని అంటే, ఆ జరిగింది అబద్ధమైతే ఇంత కన్విక్షన్ రాదు. ఇంకా ఎవరైతే శత్రువులుగా నడుచుకుంటున్నారో వారు కూడా వారు మారరు. ఇంకా ఈ రోజుల్లో కూడా మనం గమనిస్తే చాలామంది అలాంటి వారు, మనం ముందు చెప్పుకున్నట్టుగా సాధు సుందర్ సింగ్ గారు కావచ్చు, ఆర్ఆర్కే మూర్తి గారు కావచ్చు, సిఎస్ లూయిస్ గారు కావచ్చు, ఇలాగ అనేక మంది వ్యతిరేకులుగా నడుచుకున్న వారే దేవుణ్ణి తెలుసుకొని దేవుని వైపుకు నడిచినట్టుగా మనం గమనిస్తాం. కాబట్టి ఇలాగా ఇంతమంది కూడా వారు తిరిగి దేవుని రాజ్యంలోనికి వచ్చారు. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యుల్లో 500 మందికి పైగా ఆయన కనపడ్డాడని మనం లేఖనాల ద్వారా తెలుసుకున్నాం కదా. మరి ఇదంతా అబద్ధమా అంటే అలా అనలేము. ఎందుకని అంటే వారు ఒకవేళ ఇమాజిన్ చేసుకొని ఉండొచ్చు కదా, అంటే అక్కడ ఉన్నదంతా కూడా ఇమాజిన్ చేసుకొని ఉండొచ్చు కదా, ఇలా జరిగింది అలా జరిగింది, ఒలీవల కొండకి వెళ్ళాడు, అక్కడ నుంచి ఆయన ఆరోహణం అయ్యాడు, దూతలు వచ్చారు, ఇదంతా కూడా ఈ నెరేషన్ అంతా కూడా రాంగ్ లేదా వారు ఇమాజినేషన్ అనుకుంటే ఒక భ్రమ అనేది లేకపోతే హెలూజినేషన్ అనేది ఏదో ఒక మద్యం కిందనో ఏదో ఒక డ్రగ్ యొక్క ప్రభావం కిందనో కలిగేదే హెలూజినేషన్. ఆ హెలూజినేషన్ లేదా భ్రమ కలగడానికి ఒకళ్ళకి కలిగింది లేకపోతే ఒక ఇద్దరికి కలిగింది అని అంటే నమ్మవచ్చేమో, కానీ 500 కంటే ఎక్కువ పైన ఉన్న వారికి కలగటం అనేది అసలు అసంభవం. మెడికల్గా గమనిస్తే అసలు అసంభవం. ఒకవేళ వారందరూ కలిసి మాట్లాడుకొని ఇలా మనం చేద్దాం, ఇలా చేద్దాం, ఇలా చేద్దాం, ఇలా అనుకుందాం, ఇలా చెప్దాం, ఇలా చెప్దాం అని చెప్పేసి అనుకోని ఉండొచ్చు కదా అని అంటే అది కూడా ఒక పరిగణలోకి తీసుకుంటే అది కూడా ఇందాక చెప్పినట్టుగా శ్రమలు హింసలు కలుగుతాయో అప్పుడు వారి యొక్క అసలు నిజం బయటకు పడిపోతుంది. కాబట్టి మనం చూస్తుంటాం కొంతమంది వేరే వేరే విషయాలు చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే శ్రమలు హింసలు కలుగుతాయో అప్పుడు చెప్తారనమాట, అయ్యా అలా కాదు, మేము నిజానికి అలా కాదు, ఏదో పొట్టకొట్టు కోసం ఇలా చేస్తున్నామని చెప్తారనమాట. మరి అలా చేసి ఉండొచ్చు కదా అనుకుంటే దానికి కూడా నిరూపణ జరగలేదు. కాబట్టి ఈ రోజు కూడా ఆ యొక్క ఎంటీ సమాధి లేదా ఖాళీ చేయబడినటువంటి సమాధి మనం యెరూషలేంలో చూస్తాం. తర్వాత ఇంతమందికి కనబడ్డారు, అలాగే వారి వారికి దేవుడు కనబడి వారిని దర్శించిన విధానం, వారి యొక్క జీవితాలు మార్చబడినటువంటి విధానం, అలాగే వారు క్రీస్తులోనికి నడుచుకున్నటువంటి విధానాన్ని బట్టి మనం అర్థం చేసుకునే విషయం ఏమిటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు నిజంగానే మరణించారని, మూడవ దినాన తిరిగి లేచారని, తరువాత అనేక మందికి కనబడ్డారని, అటు తర్వాత పౌలు గారు చెప్పినట్టుగా ఇప్పటికీ వారు బ్రతికే ఉన్నారంటాడు. ఆ 1 Corinthians 15 ఆ క్రీడ్ ఆయన చెప్పినప్పుడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో అప్పటికి కొంతమంది బతికే ఉన్నారు, I witnesses ఆయనకి తెలుసు అని చెప్తాడు. ఎందుకంటే ఆయన మారిన తర్వాత గలతీయులకు రాసిన పత్రికలో చెప్తాడు కదా, నేను దేవుణ్ణి తెలుసుకున్నాక, యేసు క్రీస్తుని తెలుసుకున్నాక 3 సంవత్సరాలు అరేబియా ఎడారిలో ఉండి తర్వాత నేను పేతురు గారిని అలాగే యాకోబును నేను కలిశాను, వారితో షేక్ హ్యాండ్ కూడా చేశానని చెప్పేసి చెప్తారు. కాబట్టి అక్కడ బహుశా అప్పటికే ఈ యొక్క క్రీడ్ అనేది విశ్వాస ప్రమాణం అనేది ఉండి ఉండొచ్చు. కాబట్టి ఆయన కూడా దాన్ని తీసుకొని రాసుకొని అదంతా కూడా చేయటం జరిగింది. అలాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో కమ్యూనియన్ గురించి చెప్తాడు. ఏంటది అని మనం ఆలోచన చేస్తే బల్లారాధన, రొట్టె మరియు ద్రాక్షారసం. ఇవి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారు అని అంటే పస్కా పండుగకి ఆల్టర్నేట్గా లేదా దాన్ని సంపూర్ణం చేస్తూ కొత్త నిబంధనలో పాలిభాగస్తులై ఉండేవారు ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే రొట్టె మరియు ద్రాక్షారసం అనేటటువంటి ఆ యొక్క దాన్ని మీరు తీసుకోవటం ద్వారా నా యొక్క మరణాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవడానికి, అలాగే నన్ను జ్ఞాపకం చేసుకోవటానికై దీన్ని చెయ్యండి అన్నాడు. పరలోకం నుండి దిగి వచ్చిన మన్నాను నేనే, జీవాహారము నేనే, నా శరీరం మీరు తిని నా యొక్క రక్తాన్ని మీరు త్రాగితేనే కానీ నా రాజ్యంలో పాలుభాగస్తులు కారు అని ఆయన చెప్పారు. కాబట్టి ఇలాగా ఆయన చెప్పుకుంటా వచ్చారు. కాబట్టి అప్పుడు మొదటి తరం శిష్యులు చేశారంటే ఓకే అనుకోవచ్చు. తర్వాత ఇంచుమించు 10,000 మంది విత్ ఇన్ 100 ఇయర్స్లో వారు రక్షణ పొందినట్టు, మారు మనసు పొందినట్టు, బాప్తిజం అనేటటువంటి ఆ యొక్క అనుభవంలోనికి వచ్చినట్టుగా, రక్షణ స్వాస్థ్యంలోనికి వచ్చినట్టుగా వారు మనం గమనించవచ్చు. ఇంకా చెప్పాలంటే ఒక యూదులే కాదు, ఆయన యూదుల్లో పుట్టాడు కాబట్టి యూదులే మొదట కన్వర్ట్ అయ్యి ఉండొచ్చేమో, కానీ తర్వాత మీరు గమనిస్తే గ్రీకులు, హెలెనీయులు అంటారు గ్రీకుల్ని, అలాగే అనేక ప్రాంతాల వారు యూదయ, సమరయ, గలిలయ వారు ఎక్కడెక్కడ సువార్తను ప్రకటించారో అక్కడక్కడ ఆయా ప్రాంతాల్లో వారు కూడా మారినట్టుగా మనం గమనిస్తాం. అలాగే చరిత్ర ప్రకారం క్రీస్తు శకం 52లో భారతదేశానికి కూడా వచ్చారు కాబట్టి భారతదేశంలో కూడా క్రైస్తవులు ఉండినట్టుగా మనం గమనిస్తాం. తర్వాత బర్తలోమయి కోల్కతాకి వచ్చినట్టుగా చరిత్రకారులు చెప్తారు. కాబట్టి ఈ రీతిగా శిష్యులందరూ కూడా చెదరిపోయి వారు విశ్వాసం ప్రకటిస్తూ, సువార్తను ప్రకటిస్తూ, దేవుని రాజ్యాన్ని అనేక మందికి తెలియజేస్తూ, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి బాప్తిస్మం ఇస్తూ, ఆ యొక్క కమ్యూనియన్ అనేటటువంటి బల్లారాధన ఈ రోజుకి ఆ యొక్క క్రమం అనేది 2000 సంవత్సరాల తర్వాత కూడా జరుగుతుంది అంటే దానికి కారణం వారిలో ఉన్నటువంటి వారి విశ్వాస ప్రమాణం, అదే రీతిగా వారి యొక్క విశ్వాసంలో దృఢ నిశ్చయత. ఏంటిది అంటే యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం మరణించాడు, మన పాపాల కోసం మరణించాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడవ దినాన లేచాడు, సజీవుడై యుగ యుగములకు సజీవుడై ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. కాబట్టే ఈ రోజున ఇంతమంది ఇంకా మెజారిటేరియన్ సిద్ధాంతం ప్రకారం ఎక్కువ మంది ఏది నమ్మితే అదే కరెక్ట్ అని కొంతమంది అంటారు. అదే రీతిగా ఇప్పుడు 300 కోట్లకు పైగా ఉన్న 700 కోట్లకు పైగా జనాభాలో 300 కోట్లకు పైగా జనాభా క్రైస్తవులుగా ఉన్నారని జనగణన ద్వారా కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ సిద్ధాంతం ప్రకారం కూడా ఇది కూడా కరెక్ట్ అని చెప్పేసి మనం కూడా భావించవచ్చు. ఎందుకంటే చాలా విషయాలు ఇంకా ఉండి ఉండవచ్చు, కానీ ఈ కొన్ని విషయాలు ఎందుకు చెప్పానంటే ఒకటి సమయాభావం, రెండోది మనకు ఏది అవసరమో అంతవరకే నేను చెప్పాను. ఇంకా ఒకవేళ మీరు ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి, లేకపోతే ఇంకా నేను ఇంతకంటే కొన్ని విషయాలు నేను తెలుసుకోవాలన్నవారు ఖచ్చితంగా నేను మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాను. ఇంకా మీరు ఇంకా చదవండి, ఆ స్కెప్టికల్ మైండ్ తోటో మీరు చదవండి, తెలుసుకోండి, చరిత్ర పుస్తకాలు చదవండి, అలాగే ఆయన గురించి తెలుసుకొని ఆయన నిజమైన దేవుడా కాదా అనేటటువంటి ప్రశ్న నుంచి విముక్తి పొందాలని, ఆ యొక్క దాంట్లో నుంచి బయటకు రావాలని నేను దేవుని ప్రేమను బట్టి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు గమనించి దేవుని చిత్తానుసారంగా మనం నడుచుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఈ యొక్క అంశాలను ముగిస్తా ఉన్నాను. దేవుడు మనకు తన కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్.